ananthapuram జిల్లాలో ఈసారి కూటమి పవనాలు బలంగా వీచాయి. ఎన్డీఏ కూటమి క్లీన్ స్వీప్ చేసింది. ycp ఒక్క సీటు కూడా గెలుచుకోలేక దారుణ పరాజయాన్ని మూటకట్టుకుంది. ఇదే అంశంపై మా ananthapuram జిల్లా ప్రతినిధి లోకేష్ పూర్తి సమాచారం అందిస్తారు. చెప్పండి లోకేష్, ycp కి ఒక్క సీటు రాకపోవడానికి కారణాలేమిటి? ఓటర్లను అంతగా ప్రభావితం చేసిన అంశాలేమిటి?
శ్రీలక్ష్మి, ప్రధానంగా చూసినట్టయితే ananthapuram జిల్లాకు సంబంధించి 14 నియోజకవర్గాలు, 2 ఎంపీ స్థానాలు కూడా కూటమి అభ్యర్థులకే పట్టం కట్టినటువంటి పరిస్థితి ఉంది. చూసినట్టయితే ananthapuram జిల్లా వ్యాప్తంగా మొట్టమొదటిసారి ఇట్లా క్లీన్షిప్ కావడం అనేది ఇదే మొదటిసారి. ప్రధానంగా చూసినట్టయితే ఓటర్లు తమ ఓటు హక్కును ycp కి వ్యతిరేకంగానే పూర్తి స్థాయిలో చూసినట్టు జరిగింది. ప్రధానంగా ఈ ఓటమికి కారణాలంటూ ఇప్పటివరకు ఎలాంటి ఇక్కడ పూర్తి స్థాయిలో చూసినట్టయితే తెలుగుదేశం పార్టీ యొక్క మేనిఫెస్టోలో ఉన్నటువంటి ఈ యొక్క పథకాలు, అదేవిధంగా ycp మీద ఉన్నటువంటి పూర్తి స్థాయిలో వ్యతిరేకత ఏదైతే ఉందో, ప్రధానంగా ఇక్కడ ananthapuram లో నిరుద్యోగులు, ఉద్యోగులు పూర్తి స్థాయిలో వారి యొక్క వ్యతిరేకంగా ఇక్కడ ఓటు అయితే జరిగింది. చూసినట్టయితే ఒక్కో ఎంప్లాయీ ఒక్కో 10 మంది ద్వారా ఓటు వేయించినటువంటి పరిస్థితి ananthapuram జిల్లాలో ప్రధానంగా ఉంది. పథకాల కారణంగా ఎవరైతే లబ్ధి పొందారో వారందరికీ కూడా సేమ్ అవే పథకాలు మళ్ళీ రిపీట్ చేస్తామని వైకాపా ఏదైతే మేనిఫెస్టో ప్రకటించిందో ఆ మేనిఫెస్టో ప్రజల్లో పూర్తి స్థాయిలో తిరస్కరించినట్టుగా ఈ యొక్క ఓటింగ్ అయితే జరిగింది. తెలుగుదేశం పార్టీలో పొందుపరిచినటువంటి పథకాలు ఏవైతే ఉన్నాయో అవి పూర్తి స్థాయిలో ప్రజలను ఆకర్షితులు చేశారు. చంద్రబాబు మీద నమ్మకంతోనే ఈ యొక్క ఓటర్లు మొత్తం పూర్తి స్థాయిలో ananthapuram జిల్లా వ్యాప్తంగా క్లీన్ షిప్ చేసినటువంటి పరిస్థితి ఉంది. ప్రధానంగా మనం చూసినట్టయితే ఉరవకొండలో ఇక్కడ ఎవరైతే అభ్యర్థి గెలుస్తారో ఆ పార్టీ అధికారంలోకి రానటువంటి పరిస్థితి గతం 30 ఏళ్లుగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అయితే ఈసారి మాత్రం అది పునరావృతం కాకుండా కొత్త ట్రెండ్ అయితే తీసుకొచ్చింది. ఉరవకొండలో ఎవరైతే గెలుస్తారో వారికి కూడా అక్కడ అధికారం చేపట్టబోయే అవకాశం ఉందని చెప్పి కూడా ఈసారి నిరూపితమైనటువంటి పరిస్థితి ananthapuram లో ఉంది. మరోవైపు ధర్మవరం ఎమ్మెల్యేగా బీజేపీ అభ్యర్థి సత్యకుమార్ గెలవడం జరిగింది. మొత్తం మీద చూసుకున్నట్టయితే కేతిరెడ్డి పైన అక్కడ ఉన్నటువంటి వ్యతిరేకత ఏదైతే ఉందో అది పూర్తి స్థాయిలో పనిచేసిందని కూడా ప్రధానంగా తెలుస్తోంది. ధర్మవరం పట్టణంలోనే ఒక 8,000 మెజార్టీతో సత్యకుమార్ లీడ్లోకి రావడం జరిగింది. ధర్మవరం నియోజకవర్గంలో ఉన్నటువంటి గ్రామాల్లో పూర్తి స్థాయిలో కేతిరెడ్డికి మద్దతు తెలిపినప్పటికీ ధర్మవరం పట్టణంలో ప్రధానంగా చూసినట్టయితే 8,000 పైచిలకు ఓట్లు మెజార్టీలోకి రావడం, అక్కడి నుంచి దాదాపుగా 3,800 ఓట్లతో సత్యకుమార్ గెలవడం జరిగింది. ఇందుకు ప్రధాన కారణాలు ఏంటనే మనం ఆలోచించినట్టయితే ధర్మవరం పట్టణంలో ఎక్కడ భూములు ఉన్నాయి, ఎక్కడ ఖాళీ స్థలాలు ఉన్నాయని చెప్పి కూడా ఎక్కువ అరాచకాలు సృష్టించారని చెప్పి tdp అదేవిధంగా కూటమి అభ్యర్థులు ప్రచారం చేయడము, అదేవిధంగా జనాల్లో కూడా ఈ యొక్క ఎమ్మెల్యే పైన వ్యతిరేకత ఉంది అని చెప్పి కూడా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఏదైతే స్టేట్ వైడ్ అదేవిధంగా నేషనల్ వైడ్ ఎమ్మెల్యేకి సోషల్ మీడియాలో మాత్రమే ఊపు ఉంది, ఇక్కడ ఎలాంటి ఊపు లేదని చెప్పి కూడా ప్రజలు ఓటు ద్వారా తీర్పునిచ్చినటువంటి పరిస్థితి ధర్మవరంలో కూడా కనిపిస్తుంది. ఇంకా మరోవైపు ఈ మడకశిరకు సంబంధించి మడకశిరలో అతి తక్కువ ఓట్లతో tdp అభ్యర్థి ఎంఎస్ రాజు విజయం సాధించడం జరిగింది. కేవలం 324 ఓట్లు మాత్రమే అక్కడ మెజార్టీ రావడం జరిగింది. ఈ ప్రధానంగా చూసినట్టయితే ఈ ధర్మం అన్ని ఓవరాల్ గా ఏదైతే కూటమికి సంబంధించి మేనిఫెస్టోలు, అదేవిధంగా చూసినట్టయితే ప్రభుత్వం మీద వ్యతిరేకత, ఓవైపు నిరుద్యోగం, మరోవైపు ధరల పెరుగుదల, మరోవైపు ఈ ఉచిత పథకాల వల్ల ప్రజలు వారి యొక్క ఆకర్షితులయ్యారు. దీని అన్నిటికీ కూడా ఆ ఎన్నికల సంవత్సరంలో చూసినట్టయితే ఎన్నికల ముందు ఏదైతే అమ్మఒడి, చేయూత, ఆసరా పథకాల ద్వారా రావాల్సినటువంటి డబ్బులు ఏవైతే ఉన్నాయో సకాలంలో ఓటర్లకు అదే ప్రజలకు అందకపోవడం, ఈ చూసినట్టయితే ఈసీ ద్వారా తెలుగుదేశం పార్టీ కంప్లైంట్ చేసి ఆ పథకాల డబ్బును వేయకూడదు, పోలింగ్ తర్వాత వేయాలని చెప్పి కూడా ఆ ఉత్తర్వులు జారీ చేసినటువంటి నేపథ్యంలో పోలింగ్ తర్వాత అయితే ఈ అమౌంట్ పడింది. కానీ పోలింగ్ ముందైతే ఈ యొక్క ప్రజల ఖాతాల్లోకి ఆ డబ్బు చేరనందువల్ల కూడా ఈ ఓటింగ్ ఇంత వ్యతిరేకత రావడానికి కారణం అని కూడా విశ్లేషకులు తెలుపుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా చూసినట్టయితే ఈ ఎక్కువ నిరుద్యోగం, ఈ ధరల పెరుగుదల, వీటిపైనే ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది.
అంటే janasena ఓటు tdp కి, tdp ఓటు janasena కు ట్రాన్స్ఫర్ అయినట్టు పక్కాగా జరిగిందా?
ఖచ్చితంగా janasena అధినేత pawan kalyan tdp కి మద్దతుగా నిలిచారని ఏదైతే ఉందో పూర్తి స్థాయిలో చంద్రబాబును జైలుకు పంపించినప్పుడు pawan kalyan ముందుండి యొక్క పోరాటాన్ని తన చేతుల్లోకి తీసుకొని ముందుండి నడిపినటువంటి విధానం ఏదైతే ఉందో ఇటు tdp నేతల్లోనూ అది janasena సైనికుల్లోనూ పూర్తి స్థాయిలో ఈ యొక్క ఇంపాక్ట్ అయితే ఉంది. ఏదైతే janasena పార్టీ ఆవిర్భవించినప్పటికీ janasena అభిమానులు ఎవరైతే ఉన్నారో, pawan kalyan అభిమానులు ఎవరైతే ఉన్నారో వారికి ఆ ఓటు హక్కు లేకపోవడం అనేది ఆ గతంలో జరిగింది. అయితే ఇప్పుడు కొత్త ఓటర్లు మొత్తం ఆ జనసైనికులు pawan kalyan అభిమానులు ఎవరైతే ఉన్నారో పూర్తి స్థాయిలో వారికి ఆ ఓటు హక్కు రావడం వల్ల ఈ యొక్క ప్రధానంగా చూసినట్టయితే janasena ఇంపాక్ట్ అయితే పూర్తి స్థాయిలో జిల్లాలో ఎక్కువ ప్రభావం ఉంది. ఏదైతే janasena అధినేత pawan kalyan పార్టీ పెట్టినప్పుడు ఇక్కడ ananthapuram నుంచినే ఫస్ట్ నేను పోటీ చేస్తానని చెప్పి కూడా చెప్పారు. అంతటి ఊపున్నటువంటి పరిస్థితి ఇక్కడ ananthapuram జిల్లాలో ఉండేటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే ఈ యొక్క ఈ కూటమిలో janasena పొత్తు కుదిరినప్పటి నుంచి ఏదైతే పూర్తి స్థాయిలో జన సైనికులు ఎక్కడ చూసినా కూడా ప్రచారంలోనూ అదేవిధంగా ఏ కార్యక్రమం జరిగినా కూడా అందరూ కూడా సమిష్టి కృషితో ముందుకైతే సాగారు. వారి యొక్క ఓటు ప్రభావం అనేది ఈ ఎన్నికల్లో స్పష్టంగా కనిపించింది.
అయితే ఈ ananthapuram జిల్లా నుంచి కేబినెట్ రేస్లో ఎవరున్నారు? ఎవరికి ఖచ్చితంగా ఛాన్స్ దొరికే అవకాశం ఉంది?
ప్రధానంగా చూసినట్టయితే ఇప్పుడు అందరి దృష్టి కూడా కేబినెట్ మినిస్టర్లుగా ఎవరుంటారు, ఏంటి సంగతి అని చెప్పి ఇక్కడ ananthapuram జిల్లా పైన దృష్టి పెట్టినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడ చూసినట్టయితే దాదాపుగా 14 స్థానాల్లో 13 స్థానాల్లో tdp కైవసం చేసుకున్నటువంటిది, ఒక సీట్ మాత్రం ధర్మవరం సీటు మాత్రమే బీజేపీకి అందించారు. అయితే బీజేపీ అభ్యర్థి సత్యకుమార్ ను మంత్రి పదవిలో కొనసాగించాలని చెప్పి కూడా మంత్రి పదవికి రెఫర్ చేసినట్టు ఇప్పటికే పార్టీ వర్గాలు తెలిపినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ఏదైతే బీజేపీ కూటమికి సంబంధించి బీజేపీలో 8 మంది ఎమ్మెల్యేలుగా గెలవడం జరిగింది. ఇటు కామినేని శ్రీనివాస్ కు అదేవిధంగా ఇక్కడ సత్యకుమార్ కు మంత్రి పదవిలో ఇవ్వాలని చెప్పి కూడా బీజేపీ అధిష్టానం నిర్ణయించినట్లు ఇప్పటికే వాట్సాప్ ద్వారా సోషల్ మీడియాలో ప్రచారం అయ్యే పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు tdp కి సంబంధించి ఇక్కడ ఇద్దరు మాజీ మంత్రులు ఉన్నారు. ఒకటి రాప్తాడు నియోజకవర్గంలో పరిటాల సునీత ఉన్నారు. రెండు రాయదుర్గంలో ఏదైతే దాదాపుగా 41,000 మెజార్టీతో ఈ ఎన్నికల్లో గెలిచినటువంటి కాలువ శ్రీనివాసులు IT minister గా పనిచేశారు. సీనియర్లు అంతా కూడా ఉన్నారు. ఏదైతే ఉరవకొండకు సంబంధించి పయ్యావుల కేశవ్ కూడా ఆయనకు ఎప్పుడు కూడా పార్టీ అధికారంలోకి వస్తే కేశవ్ ఓడిపోయే పరిస్థితి ఉంది. పార్టీ అధికారంలోకి రానప్పుడు కేశవ్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి పరిస్థితి చాలా సార్లు గమనించాం. అందులో భాగంగానే 2014 ఎలక్షన్ లో కూడా ఆయనకి ఓడిపోయిన తర్వాత ఎమ్మెల్సీ ఇవ్వడం జరిగింది. అయితే ఆయనకు ఖచ్చితంగా మంత్రి పదవి వస్తుందంటూ కూడా ఆయన అభిమానులు కూడా వ్యక్తం చేసే పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా చూసినట్టయితే 4 నుంచి 5 మంది ఎమ్మెల్యే అభ్యర్థులుగా గెలిచినటువంటి వారు ఈ యొక్క మంత్రి రేసులో అయితే ఉన్నట్టు మనకు స్పష్టంగా కనిపిస్తుంది. tdp కి సంబంధించి 2 స్థానాలు ఇక్కడ ఉండేటట్లు ఉంది. అయితే జనసేనకు సంబంధించిన వారు ఎవరో ఇక్కడ లేకపోవడం అనేది వారికి రాకపోవడం అనేది ఉంటుంది. పరిటాల సునీతకు అదేవిధంగా కేశవ్కి లేదంటే కాలువ శ్రీనివాసులకు ప్రధానంగా ఇక్కడ మంత్రి పదవులు దక్కే పరిస్థితి ఉంది. మరోవైపు ఎవరైతే మడకశిరలో ఎమ్మెల్యే అభ్యర్థిగా గెలిచారో మా ఎంఎస్ రాజు ఏదైతే మడకశిరలో tdp తరఫున గెలిచారో ఆయన పూర్తి స్థాయిలో 2014-19 నుంచి 2024 ఎన్నికల వరకు పూర్తి స్థాయిలో ఆ చంద్రబాబు వెంటే ఉండి పూర్తి స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ ఎస్సీల పైన దాడులు జరిగినా, ఎస్సీల ఏదైతే జరిగిందో వారందరినీ కూడా కట్టడి చేసినటువంటి పరిస్థితి ఎంఎస్ రాజులో ఉంది. ఎంఎస్ రాజుకి చంద్రబాబుకి ఉన్నటువంటి అవినాభావ సంబంధాల వల్ల ఆయనకు కూడా మంత్రి పదవి వస్తుందని ప్రధానంగా జిల్లాలో చర్చ జరిగే పరిస్థితి కనిపిస్తుంది.
Okay right Lokesh, thank you.